나를 바꾸고 싶어. 난 모두가 나를 알아봤으면 해.
Hi, hello, నమస్తే. Welcome to our channel journey with Shankar. మనం ఇప్పుడు ఆరిఫ్ రెస్టారెంట్ దగ్గర అయితే ఉన్నాం. ఇది ఒంగోలు నుంచి సంతనూతలపాడు వెళ్లే దారిలో కర్నూలు రోడ్డు హైవే పక్కనే ఉంది. ఈ రెస్టారెంట్కి ఒక ప్రత్యేకత ఉంది. కర్నూలు రోడ్లో వెళ్ళే ప్రతి వెహికల్ ఇక్కడైతే ఆగి ఫుడ్ టేస్ట్ చేసి వెళ్ళాల్సిందే. ఇక్కడ ఫుడ్కి అంత టేస్ట్ ఉంది కాబట్టి నేనైతే ఈ వీడియోని మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఫ్రెష్ మటన్ను వీళ్ళు ఏ రోజుకు ఆ రోజు తీసుకువచ్చి వండుతారు. అందుకే ఇక్కడికి వచ్చేవారికి మటన్ కర్రీ కానీ మటన్ ఫ్రై కానీ అంత ఇష్టంగా తింటుంటారు. ఇక్కడ వీళ్ళు చేసే చికెన్ దమ్ బిర్యానీకి ఒక రకమైన ఫ్యాన్ బేసే ఉందండి. బోటీ కర్రీకి ఇక్కడైతే ఫిదా అయిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. మాస్ వాతావరణంలో లభించే ఇక్కడ కర్రీస్ స్పైసీగా ఉంటాయి. స్పైసీ లవర్స్ ఇక్కడ ఒక్కసారి తిన్నారు అని అంటే మళ్ళీ మళ్ళీ రావాల్సిందే. కుమారి ఆంటీని మించి ఉంటాయి టేస్ట్ అయితే, ఇది పక్కా గ్యారంటీ. ఇక్కడ ఎగ్ బోటీ కర్రీ టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయిద్ది.
మేము 18 సంవత్సరాల నుంచి వస్తాను కూర్చొని.
ఇక్కడ మన దగ్గర ఏమేమి ఎక్కువగా ఏమేమి ఇష్టపడుతుంటారు, అసలు ఏమేమి దొరుకుతుంటాయి?
బోటి, తలకాయి ఎక్కువ ఫేమస్ మా దగ్గర. తలకాయి, బోటి, మటను, నాటుకోడి, ప్రాన్స్, ఫిష్, కౌంజు పిత్తలు, ఎగ్ బోటి, బోటి fry, chicken fry, chicken curry, mutton fry, mutton curry, అట్లా నాటుకోడి, నాటుకోడి ఫ్రై, కర్రీలు ఫ్రైలు రెండు దొరుకుతాయి. Prawns fry, prawns curry, blood, liver, brain, biryani.
మేము అన్నీ ఓన్గా తయారు చేసుకొని చేస్తాము. మేము రెడీమేడ్ ఏవి వాడం. ఇంట్లో ఎలా చేసుకుంటాం అలా. ఇప్పుడు చీరాల నుంచి వస్తారు, ఎర్రగొండపాలెం నుంచి వస్తుంటారు. అందరూ రూట్ లో కదా వెళ్ళే వాళ్ళందరూ వస్తుంటారు. ఎక్కువ మాకు ఒంగోలు, చీమకుర్తి అక్కడ నుంచి వస్తారు.
నూజివీడు నుంచి మా పాప ఇక్కడ ఎస్ఎస్ఎన్లో చదువుతూ ఉంది, థర్డ్ ఇయర్ బీటెక్. సో ఇక్కడ విజిటింగ్ వస్తే మన వాళ్ళు ఆటో వాళ్ళు కానీ వీళ్ళు కానీ అక్కడ మస్తాన్ బిర్యానీ పాయింట్ సంతనూతలపాడు ఇది అని చెప్పారు. ఫేమస్ అని చెప్తే సరే టేస్ట్ చూద్దాము ఒకసారి అని మస్తాన్ బాయ్ పాయింట్కి వచ్చి వెయిట్ చేస్తున్నాం.
బోటి కూడా చాలా బాగుంది. మీ బిర్యానీ టేస్ట్ మట్టుకి నాకు తెలిసి ఇక్కడెక్కడ రాదండి మీ బిర్యానీ టేస్ట్ అయితే.
ఏం చదువుతుండవా?
సూపర్గా ఉందండి బిర్యానీ టేస్ట్ మటుకి అదిరిపోయింది.
అది బోన్ అన్న, ఎక్కువ తలకాయలో బోన్ అడుగుతారు.
దీనికోసం
యాడ్ నుంచి వస్తారు, పొదుల నుంచి, కనిగిరి నుంచి.
ఎక్కడి నుంచో వస్తారు, దీనిలో ఉండే టేస్ట్ వచ్చేసి దీంట్లో ఉండే మూలుగు ఉంటుంది లోన.
ఒక అతను వైజాగ్ నుంచి వస్తాడు పని ఉంటే ఒంగోలు వస్తే అన్ని హోటల్ లేక ఇక్కడ తినడానికి వస్తాడు.
నాటుకోడి చికెన్ ఫ్రై ఇక్కడ వచ్చిన వాళ్ళల్లో నాటుకోడి చికెన్ ఫ్రై అంటే అసలు ఇంకా చెప్పక్కర్లేదు దీని గురించి. ఎంత ఇష్టంగా తింటారు అని అంటే నోట్లో వేసుకుంటే మెల్ట్ అయిపోతుందండి. అంత కుకింగ్ అనేది అంత పర్ఫెక్ట్గా వండారు. ఈ రసం కోసం ఈ చుట్టుపక్కల ఈ రసం తోటి ఈ చికెన్ ఫ్రై ఈ తినడానికే ఇక్కడికి వస్తుంటారు. సూపర్గా ఉంది రసం అయితే మొత్తం. ఆ పులుపు కానీ అదంతా చాలా బ్యాలెన్స్డ్గా వండారు. అప్పుడు మీరు కంపల్సరీ ఒకసారి రసంతో చికెన్ ఫ్రై తోటి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ మీరు ఇక్కడికే వచ్చి తింటారు.
నా పేరు ప్రసాద్ రెడ్డి అన్న.
ఎలా ఉంది ఇక్కడ ఫుడ్?
ఎక్సలెంట్ అన్న,
బాగా నచ్చిందా?
బాగా నచ్చింది అన్న.
ఏ నచ్చినాయి ఇక్కడ?
రెగ్యులర్గా వస్తాను నా ఇంటికి. ఇక్కడ తలకాయ కూర, బోటి ఫ్రై వచ్చేసి ఇది బ్రెయిన్ నెంబర్ 1.
బాగుంటాయి.
వైట్ రైస్ బాగుంటుంది.
బాగుంటాయి. రసం రసం మర్చిపోవద్దండి, అసలు రసాన్ని అసలు మర్చిపోద్దండి. ఇక్కడ నువ్వు మన ఏపీలో ఎక్కడ దొరకదన్నా ఇలాంటి రసం ఎక్కడ దొరకదు. సూపర్గా.
నాటుకోడి ఎప్పుడైనా ట్రై చేశారా ఇక్కడ?
నాటుకోడి నెంబర్ 1 ఉంటుంది, బాగుంటుంది. కానీ రసము, తలకాయ కూర, ఈడ బోటి ఎక్సలెంట్ అన్న.
బ్రెయిన్ బ్రెయిన్
బ్రెయిన్ బ్రెయిన్ కూడా excellent.
బ్రెయిన్ కూడా ఎక్సలెంట్. Okay okay, thank you brother.
ఆయన బాగుంది కాదు, సూపర్ ఫుడ్.
ఏ ఊరమ్మా మీది?
ఒంగోలు అన్న.
ఒంగోలు. రెగ్యులర్గా వస్తుంటారా ఇక్కడికి?
రెగ్యులర్ ఓకే, దాని మైనింగ్స్.
ఆహా, ఓకే ఓకే.
రెగ్యులర్గా అయితే ఓకే. ఫుడ్ మాకు సూపర్.
ఇది
నా పేరు ఋషికేశ్వర రెడ్డి అన్న. మాది చీమకుర్తి. మేము ప్రతి సండే ఇక్కడికి వస్తాము. బోటి కూర కానీ, తలకాయ, బ్రెయిను, పెరుగు బాగా ఇక్కడ రసం బాగా ఫేమస్, బాగుంటుంది.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవచ్చు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.